Devara మరికొన్ని రోజుల్లో వరల్డ్ వైడ్గా ప్రేక్షకులను అలరించడానికి వస్తుంది. ఈ క్రమంలో మూవీ మేకర్స్ ప్రమోషన్ కార్యక్రమాలను ప్రారంభించడానికి అన్ని అస్త్రశస్త్రాలు సిద్ధం చేసుకుంటున్నారు. ఇందులో భాగంగా సెప్టెంబర్ పదిన ట్రైలర్ను రిలీజ్ చేయనున్నారు. ఇక ఈ వేడుక కోసం ఒకరోజు ముందుగానే ముంబై చేరుకున్నాడు తారక్. అక్కడి నుంచే ప్రమోషన్స్కు శ్రీకారం చుట్టబోతున్నాడు. ఇప్పటికే త్రిబుల్ ఆర్ ఫేమ్తో ఆర్ఆర్ బాలీవుడ్లో జెండా పాతిన విషయం తెలిసిందే. ఇప్పుడు దాన్ని దేవరతో మరింత స్ట్రాంగ్గా చేయాలనుకుంటున్నాడు. అందుకే అందుకు తగ్గట్లుగానే భారీ ప్లానింగ్తో ముందుకెళ్తున్నాడు యంగ్ టైగర్ ntr. ఈ క్రమంలోనే దేవర కోసం ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ వస్తున్నారన్న న్యూస్ ఫ్యాన్స్కు గూస్ బంప్స్ తెప్పిస్తోంది. ట్రైలర్ లాంచ్ ఈవెంట్తో దేవర ప్రమోషన్ స్టార్ట్ కాబోతున్నాయి. సెప్టెంబర్ పదిన ట్రైలర్ రిలీజ్ చేస్తామని మేకర్స్ ప్రకటించినప్పటి నుంచి ఫ్యాన్స్ ఎంతో ఆతృతగా దానికోసం ఎదురుచూస్తున్నారు. ఇక ఈ ఈవెంట్ కోసం ఇప్పటికే తారక్ ముంబై చేరుకున్నాడు. ట్రైలర్ లాంచ్ తర్వాత పలు ఇంటర్వ్యూలో పాల్గొని సాలిడ్ ప్రమోషన్లు ఇవ్వనున్నాడు. ఈ నేపథ్యంలో ఓ క్రేజీ న్యూస్ ఇండస్ట్రీలో టాక్ ఆఫ్ the టౌన్గా మారింది. దేవర కోసం ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ వస్తున్నాడన్న వార్త ఇప్పుడు వైరల్గా మారింది. ఇందుకోసం మేకర్స్ కూడా మాస్టర్ ప్లాన్ వేస్తున్నట్లు తెలుస్తోంది. తారక్ బన్నీ మధ్య మంచి బాండింగ్ ఉంది. ఇద్దరు బావా బావా అని చనువుగా పిలుచుకుంటారన్న విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే ఇద్దరితో కలిసి ఓ మంచి ఇంటర్వ్యూ ప్లాన్ చేస్తే ఎలా ఉంటుంది అన్నదే మేకర్స్ మదిలో మెదిలే ఆలోచన. దేవర ప్రమోషన్స్లో భాగంగా అల్లు అర్జున్ తారక్తో ఓ సరదా ఇంటర్వ్యూని మేకర్స్ ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. ఇదే జరిగితే ఆ ఇంటర్వ్యూ ఏ రేంజ్లో వైరల్ అవుతుందో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. దాంతో పాటుగా దేవరపై అంచనాలు ఇంకాస్త పెరుగుతాయనడంలో ఎలాంటి సందేహం లేదు. పైగా ఇప్పటికే వార్ టూలో యంగ్ టైగర్ నటిస్తుండడంతో బాలీవుడ్లో కూడా సాలిడ్ కలెక్షన్లు రాబట్టేందుకు అవకాశం ఎంతైనా ఉంది. అయితే ప్రస్తుతం బన్నీ పుష్ప టూ షూటింగ్లో బిజీగా ఉన్నాడు. తారక్ పిలిస్తే డేట్ సర్దుబాటు చేసుకొని బన్నీ ఖచ్చితంగా వస్తాడు. ఒకవేళ వీళ్ళిద్దరూ కలిసి ఇంటర్వ్యూలో పాల్గొంటే ప్రమోషన్స్లో అదే హైలైట్ అవుతుంది. మరి మీలో ఎంతమంది తారక్ బన్నీ ఇంటర్వ్యూ చూడాలని అనుకుంటున్నారు? మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.